అండి. ఈరోజు మంచి వన్ ట్వంటీ కౌంట్ కాటన్ శారీస్తో మీ ముందుకు వచ్చానండి. ఇది one twenty count cotton saree అండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషను, చాలా మంచి డిజైన్ అండి. ఇది చాలా బాగుంది. మొన్న వీడియోలో పెడితే చాలామంది తీసుకున్నారండి, ఇంకా చాలామంది అడుగుతున్నారు, అందుకనే ఇది షార్ట్ వీడియో పెడుతున్నాము. ఇది వన్ ట్వంటీ కౌంట్ అండి, మంచి one twenty count cotton saree. ఇది మంచి రీజనబుల్ ప్రైస్ అండి. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ తోటి వస్తుందండి మనకి. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఎలా ఉంటుందండి, one twenty count light weight, మంచి షైనింగ్ ఉంటుందండి. వన్ ట్వంటీ అంటే హండ్రెడ్ కౌంట్ కంటే మంచి షైన్ ఉంటుందండి. క్లాత్ వచ్చేసరికి చాలా బాగుంటుంది అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చామండి బ్లౌజు. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి ఇది saree. ఇది ఒక కలర్ అండి. ఇది మనకి బాల్స్ డిజైన్లోనే ఇది ఒక వెరైటీ అండి. బాల్స్ డిజైన్ ఒక మామూలు బాల్ వస్తుంది, ఇక్కడ వచ్చేసరికి కొంచెం డిజైన్ బాల్ లాగా వేసారు, చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసరికి మనకి టెంపుల్ డిజైన్ వస్తుంది. ఇది కూడా వన్ ట్వంటీ అండి. ఈరోజు చూపించే అన్ని వన్ ట్వంటీ కౌంటు. ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ అయితే మనకి వచ్చినాయండి. ఇది పళ్ళు పట్టు వచ్చేసరికి మనకి ఇలా ఉంటుందండి. పళ్ళు చాలా బాగుంటాయండి sarees అయితే. ఇది saree అండి. saree లెంత్ విత్ కూడా చాలా బాగుంటాయండి. ఫైవ్ ఎయిటీ saree వస్తుంది. Metre blouse, thick cotton blouse వస్తుందండి. ఇలా హైట్ చూడండి, చాలా మంచి హైట్ వచ్చిందండి sarees. ఇలా ఉంటుందండి saree. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుందండి బ్లౌజ్. ఇది blouse thick cotton blouse, lining కూడా అవసరం ఉండదండి. లైనింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు వేయించుకోవచ్చు. నేనైతే లైనింగ్ వేయించి కుట్టించుకుంటానండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి లా లావెండర్ కలర్కి ఇది మనకి బ్లాక్ అండి. బ్లాక్ మీద ఇట్లా బాల్స్ డిజైన్ లాగా వచ్చిందనమాట. ఇది పళ్ళు వచ్చేసరికి ఎలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఎలా వస్తుంది పళ్ళు. ఇది పళ్ళు పార్ట్ వచ్చేసరికి చాలా బాగుంది. ఇది మంచి లావెండర్ కలర్కి బ్లాక్ అండి, చాలా బాగుంది డిజైన్. సింపుల్గా క్లాసీగా ఉంది. మళ్ళీ ఒక బాల్ కూడా వచ్చింది దానిలోనే. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజు బ్లాక్ బ్లౌజులకి కొంచెం గంజి మరకలు ఉంటాయండి, అవి వాష్ చేస్తే పోతాయి.